నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇవాళ రేపు అందరికీ డబ్బులు చాలా అవసరం. ఎంత సంపాదిస్తున్నా డబ్బులు సరిపోవట్లేదు ఖర్చులకి.
అవునమ్మా,
లైఫ్ కూడా అలానే ఉందనుకోండి, లగ్జరీ లైఫ్ ఉంది, చక్కగా హ్యాపీగా లీడ్ చేస్తున్నారు అందరూ లైఫ్ని.
అవును అవును.
అందరికీ డబ్బులు కూడా ఎక్కువ అవసరం.
లగ్జరీ లగ్జరీ లైఫ్ అంటే మనము ఏది కోరుకుంటే అది వాస్తవానికి.
అవును,
ఎదుటి వ్యక్తిని చూసి మనం అట్లా ఉండాలి అనుకుంటే మనం ఏం చేయలేం. ఎందుకు అంటే అదే వచ్చింది ఇప్పుడు.
దానివల్ల ఎక్కువ డబ్బులు అవసరం వస్తుంది కంపేర్ చేసుకోవడం వల్లే.
ఇప్పుడు నేను గత వీడియోలో కూడా నేను ఒక విషయం చెప్పా, రిటర్న్ గిఫ్ట్స్ అని, వివాహాలు అని చెప్పి ఎవరో కామెంట్ కూడా పెట్టారు పాపం. గురువుగారు మీరు చెప్పింది వందకు వంద పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి ఫేస్బుక్లో ఎవరో కామెంట్ పెట్టారు పాపం.
అవును, నిజమే కదా మరి.
ఎందుకంటే డబ్బును మనము కాపాడాలి తప్పకుండా, అది మిమ్మల్ని కాపాడుతుంది ఖచ్చితంగా.
కాపాడు. అవును, మంచి విషయం.
ఇది వెనుకటి కాలంలో మా బామ్మ అంటే మా నాన్న వాళ్ళ అమ్మ నాకు చెప్పినటువంటి మాట ఇది జనరల్గా.
అవును అవును,
ఎందుకంటే పెద్దవారంటేనే ఒక పుస్తకం.
అంతే కదా.
అప్పుడు తను ఎన్నో విషయాలు చెప్పేది, ఆనిముత్యాలు.
ప్రతి మాట ఆనిముత్యాలు, వాళ్ళు చెప్పిన వల్లే ఆనిముత్యాలు ప్రతి మాట.
అప్పుడు వినేటువంటి ఓపిక లేకుండా బ్లడ్ అట్లుండే.
అవును
ఇప్పుడు తను లేదు. ఎవరికైనా అంతే. ఒకటే చెప్తున్నాను, పెద్దవారు ఉంటే వారి దగ్గర ఒక మినిమం ఒక వన్ అవర్ లేదా half an hour time spend కేటాయించండి, చాలా విషయాలు తెలుస్తాయి.
అవును అవును, చాలా అదృష్టం ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం కూడా.
విన్నారా? కనుక
మీరు అన్నట్టుగా డబ్బులు ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు, కానీ ప్లానింగ్తో ఎలా మనం మంచిగా దాచుకున్నాము, అన్ని కొనుక్కుంటున్నాము అనేది కూడా ముఖ్యం గురుగారు.
ఎటుగుడుక డబ్బులు ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు పిల్లలకు అధిక మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టడము, ఉదయం టిఫిన్ దగ్గర నుండి నేను అంటే నా దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్, ఒక అత్తగారు బాధపడింది, వాళ్ళ కోడలు పొద్దున పిల్లలు, చిన్న పిల్లలు, అంత ఫైవ్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలు, వారికి టిఫిన్ చేసి పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఇంటి ముందు కొంత దూరంలో టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకోపో అని చెప్పి అంటుంది. టిఫిన్ అయిపోయింది. తర్వాత ఇంకేమైనా అవసరం ఉంటే మ్యాక్సిమము ఇంట్లో ఏదో వంట చేసి అట్లా పెడుతుందంట. సాయంకాలం మళ్ళా ఏవో చిప్స్ అని ఇంకా ఒకటి ఒకటి అని చెప్పి ఇట్లా డైలీ డబ్బులు ఖర్చు. సరే ఇప్పుడు ఉన్నారు, తింటున్నారు, మరి రేపటి కాలంలో ఏంది పరిస్థితి?
అదే అలవాటు కూడా అయిపోతుంది,
అదే అలవాటు అవుతుంది, హెల్త్లు పాడవుతుంది.
పాడవుతుంది.
విన్నరా? కనుక దయచేసి డబ్బును కాపాడుకోవాలి ఎవరినైనా కూడా. మరి డబ్బులు కాపాడుకోవాలి అంటే ఇక్కడ తాబేలు ఉంగరం పెట్టుకోవాలి అని కానీ, లేదా తాబేలును ఇంట్లో పెంచుకోవాలని కానీ కూడా కొందరు చెప్తూ ఉంటారు మనీ అట్రాక్షన్లో భాగంగా. ఎందుకు అంటే తాబేలు ఉన్ను కుందేలు కథ అందరికీ తెలుసు. నెమ్మదిగా వెళ్ళినప్పటికీ విజయం తనదే.
అవును.
అయితే తాబేలు ఉంగరంలో మతలబేంది అంటే వాస్తవానికి కూడా విషయం ఏమిటి అంటే, తాబేలు ఉంగరం మనం ధరించినట్టయితే డబ్బు ఖర్చు నెమ్మదిగా అవుతుంది, ఖర్చు ఎక్కువ కాకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
అది దాని పరిస్థితి, కంట్రోల్ ఉండేటువంటి పరిస్థితి.
ఖర్చులు కంట్రోల్లో ఉంటాయి. ఓకే.
మరి ఖర్చులు కంట్రోల్లో ఉండేటువంటి పరిస్థితిలో భాగంగా మరి మనకేమైనా ఆకస్మిక ధనం కానీ లేదా మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా, మనీ రిలేటెడ్ ఏమైనా మనము ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అన్నా, లేకపోతే లోన్ ప్రాసెస్ ఏమైనా ఉన్నాయి అనుకున్నా, మనకే ఎంత ప్రయత్నం చేసినా ఎక్కడొక రూపాయి పుట్టడం లేదు అన్న. ఇప్పుడు మనం చెప్పేటువంటి యొక్క యంత్రాన్ని వీరు గ్రీన్ కలర్ పెన్తో డ్రా చేసుకొని వైట్ కలర్ ఒక మామూలుగా ఇంత సైజులో ఉండేటువంటి వైట్ కలరు పేపర్ మీద డ్రా చేసుకొని చక్కగా కూడా దానిపైన ఒక ఫైవ్ రూపీస్ గోల్డ్ కాయిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు Five rupees gold coins కలర్లో ఉంటున్నాం కదా, ఆ యొక్క గోల్డ్ కాయిన్ను ఆ యొక్క యంత్రం పైన పెట్టి దాన్ని మడవాలి.
okay.
ఫోర్ తగ్గకుండా మడిచేసి మీ యొక్క పర్సు ఏదైతే ఉందో పర్సులో పెట్టేసుకోండి.
పేపర్ని. ఓకే. ఓకే.
లేదు ఆడవారు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి.
ఓకే.
మరి నేను వ్యాలెట్ వాడటం లేదు, అది మీ ఇష్టం, నేనేం చేయలేను. పర్సులోనే పెట్టుకోవాలి.
ఓకే.
కనుక పర్సు అయినా కొనండి కొత్తది, ఖచ్చితంగా పర్సు మెయింటైన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ పర్సు కూడా మనకు లెదర్ కావచ్చును, ఇలాంటివి అంటే చాక్లెట్ రంగు కానీ లేదా మనకు బ్లూ కలర్ కానీ ఇట్లాంటివి ఉండేటువంటి విధంగా చూడండి.
ఓకే. ఓకే.
చూసుకొని ఆ యొక్క పర్సును చక్కగా కూడా ఈ యొక్క మనం చెప్పినటువంటి యంత్రాన్ని దానిపైన ఆ యొక్క ఫైవ్ రూపీస్ కాయిన్ యొక్క బొమ్మ ఆ కాయిన్ పెట్టేసి చక్కగా కూడా మలిచేసి ఆ యొక్క పర్సులో పెట్టేసుకోండి.
ఓకే.
ఇట్లా మీరు ఒక పదకొండు రోజులు చేయండి, డైలీ కాదు, ఇట్లా పదకొండు రోజులు టెస్ట్.
డైలీ.
ఇది ఇప్పుడు వన్స్ మీరు ఈ యొక్క యంత్రాన్ని గీశారు, పౌచ్లో పెట్టుకొని ఉన్నారు, విత్ ఇన్ లెవెన్ డేస్లో మీకు ఎక్కడి నుండో తప్పకుండా మనీ అనేది వైబ్రేషన్ రూపకంగా తప్పకుండా జనరేషన్ అవుతుంది.
ఓకే. ఓకే. పౌచ్లో పెట్టుకుని పదకొండు రోజులు జనరేట్ అవుతుంది. ఓకే.
ఇక కొందరు ఉంటారు, మేము ఎప్పటి నుంచో చూస్తున్నాము, వీళ్ళు వీళ్ళు ఏంది అసలు ఇట్లా చెప్పేది ఏమిటి అనేటువంటి వారికి కూడా టెస్ట్ చేసి చూసుకోండి. ఎందుకు అంటే అవును eleven to twenty one days అనుకుందాం.
పదకొండు రోజులు. ఓకే.
ఇప్పుడు ఒక ఆరోగ్యం ఖరాబ్ అయింది, ఒక గోళీ వేసుకోవాలి లేదా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవాలి. ఇంటెన్షన్ ఏముంటుంది, నాకు నయం కావాలి, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తా, తప్పకుండా నాకు నయం చేస్తాడు అనే ఉంటుంది. కానీ వీడు ఎంతమందిని చంపిండో, వీడు మంచి చేస్తాడో చేయడో, వీనికి ఇంజక్షన్ చేస్తుందో రాదో, ఇలాంటివి ఎన్నో డౌట్స్ పెట్టుకొని పోతే నీకు అదే అవుతుంది.
<laughs> అవును, పాజిటివ్గా ఆలోచించాలి.
చిన్నతనం నుంచి కూడా చిన్నతనం నుండి కూడా మనం అంతా నెగిటివ్లోనే ఉన్నాం వాస్తవానికి. విన్నారా? మన తల్లిదండ్రులు అట్లా పెంచినారా లేదా మీరు ఉండేటువంటి ఎన్విరాన్మెంట్ ఉందా నేను చెప్పలేను. ఎందుకంటే ఎక్కువ మనం మంచి కోరి చెప్పినటువంటి విషయాలు ప్రతిదీ కూడా నెగిటివే నన్ను అడుగుతాయి. విన్నారా? జాగ్రత్తగా వెళ్ళు, అక్కడ మూల మలుపు ఉన్నది, మనకు వెహికల్స్ వస్తవి, లేదా నువ్వు నా జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళి జాగ్రత్తగా రా, మెట్లు దిగేటప్పుడు జాగ్రత్తగా మెట్లు దిగు, ఇవన్నీ చెప్తూ ఉంటే మన మైండ్లో అవే ఉంటాయి. ఆయన మెట్లు జాగ్రత్తగా దిగాలి, జాగ్రత్తగా పోవాలి, జాగ్రత్త జాగ్రత్త ఎప్పుడు అడ్డం పడుతుంది.
అవును.
కనుక నీకేం కాదు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వెళ్తావు వస్తావు, బీ పాజిటివ్, మంచి రిజల్ట్ ఉంటుంది అంతే.
ఓకే, ఏ రోజు స్టార్ట్ పెట్టుకోవాలి గురుగారు?
విన్నారా? ఇది తప్పకుండా కూడా శుక్రవారం రోజే మొదలు పెట్టాలి. శుక్రుడు అంటేనే మనకు డబ్బు కారకుడు.
ఓకే.
శుక్రవారము, ఇక శుక్రవారం కుదరటం లేదు అనుకున్నట్టయితే గురువారం రోజు బాగుంటుంది.
ఓకే, ఒకసారి చూపిస్తారా గురుగారు ఎలా వేసుకోవాలి?
తప్పకుండా తప్పకుండా. ఏదైతే ఉందో మనం ఇందాక చెప్పినటువంటిది ఈ విధంగా డ్రా చేసుకోవాలి, ఇలా రౌండ్ అప్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఫైవ్ రూపీస్ కాయిన్, ఈ ప్లేస్లో ఫైవ్ రూపీస్ కాయిన్ పెట్టేసుకొని ఇలా ఈ యొక్క అరచెయ్యంత సైజులో ఉండేటువంటి వైట్ కలర్ పేపర్ను తీసుకొని ఇందులో ఈ విధంగా డ్రా చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్గా ఫైవ్ రూపీస్ కాయిన్ పెట్టేసి దీనిని ఫోల్డ్ చేసేసి మీరు మీ పర్సులో పెట్టేసుకోండి. అంతే, సింపుల్.